ఓదెల మల్లన్న గాలి గోపురం నీదన్నా.
అరే
ఓదెల మల్లన్న గుంపు సింతలు నీయన్నా.
అయ్యో తిరుపతి పోదాం తిరుపతి దొరకడు.
నీతో
తిరుపతి ఎంకన్నా ఏడు కొండల గలవాడా.
కొండల మీద కొండ ఏడు కొండల గలవాడా.
దేవా నిన్నేమందు పరమాత్మ అనుకుందో.
కలలో నీతో ఏమందు?
ఓ
దేవా నిన్నేమందు పరమాత్మ అనుకుందు, కలలో నీతో ఏమనందు?
అయ్యో రామ రామనే ఎంటనే ఉన్నది, రామ రామనే ఎంటనే ఉన్నది, రామ రామ అంటున్నదా, రామ పూజ చేయనా, శివ శివ అంటున్నదా, శివుని పూజ చేసేదా, హరణ మదేవ కుమారాజా, అయ్యో హరణ మదేవ కుమారాజా.
ఫస్ట్ నుంచి వాడు
ఎక్కడెక్కడ అట్లా పెట్టే పాడబట్ట సూదిలోన ఆకు మీద పోక పెట్టి, పోక మీద సూది పెట్టి, సూది మీద సూది పెట్టి, సూది పాదం మీద పెట్టి వాడి విల్ల.
ఫస్ట్ నుంచి వాడు
మోగుతనలున్నాయనే మోగని గంటలు మోగుతనలున్నాయనే చలికడక్కడ ఎర్రని గుట్ట ఇద్దరు గోపం తెల్లని గుట్ట ఇద్దరు గోపం కాబట్టి కొండలు కూడా ఉండివాడ కొడుకుతుంటే ఊగని గంట ఊగవెట్టన ఊగని గంట ఊగన పెట్టే ఉండుతాము కప్పల పెట్టే ఉండుల పడతా తువ్వ పట్టే పట్టవగలు చుక్కలు వాడ వెంకటిరి వాడవట్టన ఈ ఒక్కర పన్నీరైన ఉత్తరు మీద శత్రువు మీద పగవంద పాలివంద దొమ్మదాపు దొంగ వంద అన్నం కూడా ఉన్నవారిదా అన్నం కూడా లేని వారిదా పిల్లలు కూడా ఉన్నవారిదా పిల్లలు కూడా లేని వారిదా ఒడ్డుదాని గోదాదాని ఏగిరంగా చూత్తని వారి క్రికెట్ బండారి దేవుడు పట్టేరా, చల్ క్రికెట్ బండారి దేవుడు పట్టేరా, చల్ క్రికెట్ ఎపాకు దేవుడు పట్టేరా, చల్ క్రికెట్ ఎపాకు దేవుడు పట్టేరా. గడగడ గడగడ ఆగో గాత పెట్టిండు లోకార శంకరుడు. అరే తల్లి ఉండవయ్యా, ఈ కన్నీరేవల్ది చిత్రుందా చత్రుందా పగవందా పాలివందా తవ్వదాపు దొంగవడు కావచ్చు. అన్నమున్న వారదా అన్నం లేని వారదా, పిల్లలున్న వారదా పిల్లలేని వారదా, గొడ్డుదే ఉన్నదా గోదదే ఉన్నదా, ఏ విధంగా చూస్తానికి కచ్చమల్ల బండారికి ఐమత్రించి పుట్టు పుట్టు అడిగారు. మలికి మాటలు మంత్రులు అలుమరి చెడికి వేదో అలు ఎర్రగొల్ల మంత్రాలు చదివి పిరికడు బండారు పిరికడు ఏపాకు వారి చేతులు పట్టుకున్నాడు ఆ పరమశివుడు.
పుట్టు పుట్టు అంటారు చేతిలో అప్పుడు అంజనాలు పుట్టినాయి. అతల ఇతల రసాతల మహాతల మధ్య లోకం మానవలోకం ఇగలోకం జగలోకం ఏడేడు 14 లోకాలు వంగ వంగ కళింగ కాశ్మీర భూపాల నేపాల దిక్పద్రాష్టములు ఎల్ల చూసే వరకల్లా ఇక్కడికి దగ్గర భూలోక నగరంలో అప్పుడు బుద్ధిమంతుల పట్టణం ఉన్నది. చిలక మోయిని పట్టాన్ని పరిపాలించేవాడు చిలకమోయిని మహారాజు రాజు భార్య సీతాలదేవి. సీతాలదేవి గర్భం లోపల ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ బిడ్డ లేదా. పెద్ద కొడుకు బోలవతి మహారాజు ఉన్నాడు, చిన్న కొడుకు సూర్యసేన మహారాజు ఉన్నాడు.
అద్దు అద్దు.
ఆగో అమ్మవారి గర్భం లోపల అడవిల్లగా ఉన్నని ఆరాడ పడకుంట పాడబడ్డ గుళ్ళు పరమశివుని గుళ్ళంటే నా గుళ్ళు ఉన్నాయి. పాడుబడ్డ గుళ్ళను పాడుకు తెచ్చింది, గంధార గుళ్ళను కడుగు పిసుందార గుళ్ళను శుద్ధి పెట్టి ఆ ఘోరమైన పూజలు కడుతున్నది అమ్మవారు సీతాలదేవి. మరి దీని గర్భంలో కూడా అడవిల్ల సంతాన ఫలం ఉన్నదా లేదా సూత్తాన్ని మారుగొట్టి మారు వంజన వేసుకున్నాడు భగవంతుడు. అమ్మవారి గర్భం లోపల ఆడవిల్ల సంతాన ఫలం ఉన్నది కానీ ఆడవిల్ల పుట్టేది ఘోరమైన కష్టం వచ్చేటట్టున్నది. నేను ఇప్పుడే ఎదురగలిపోయి దానికి ముచ్చట చెప్పొస్తా అని చెప్పి రెక్కల నందిని పిలుచుకున్నాడు. నంది మీద కూర్చుంటానని చెప్పి కొడుకు లేని గంటలు కోటి లక్షలు, రాజు లేని గంటలు 46 లక్షలు, 90 గంటలు 96 లక్షలు విక్రమ శూలము సక్కని జంగమయ్యా. శివజాలు చెప్పు అట్టడి చిన్న పచ్చ భుజానేసుకున్నాడు. ఎక్కేది నందాట ఏలేటి రాజ్యాలు ఎత్తి మీద గంగమ్మ పక్కన ఉన్న గౌరమ్మ. చాలు గజ్జలు గజ్జలు రెండు గజ్జలు రాజన్న, చెల్లు గజ్జలు గజ్జలు రెండు గజ్జలు రాజన్న, చెల్లు వాడి చెల్లు శంకరుడు ఆ ఏడికెత్త ఉన్నాడమ్మా, చెల్లు ఏడికెత్త ఉన్నాడమ్మా, ఒర్రె బర్రె బరక్కలేమో చెల్లు కానంది కొట్టవచ్చే ఆ నల్లని మబ్బుల్లనంది చెల్లు నడిచి వత్త ఉన్నదమ్మా, ఇక తెల్లని తెప్పల్లనంది ఏ తేలి వత్త ఉన్నదమ్మా, చెల్లు కానంది రానవచ్చే ఓ ఒక్కటున్న వస్తాది ఆ లెక్క పెట్టి కుక్కనంది ఓ లెక్క పెట్టి కుక్కనంది చల్లు అరవై ఏడా నంది వచ్చారురా, వారు పాడు అడ్డారా గుల్లరు వైతేరా, చల్లు దేవుడు కన్నారా కల్లా చూశారురా, చల్లు గరగర గట్టాలు రా గట్టలు కొట్టేరా, ఓరి బొబ్బ శంకులు రా శంకులు ఊదేరా,
ఏమంటావా?
బొమ్మలు చెక్కులు రా చెక్కులు ఊదేనా,
చల్లు బొబ్బ శంకులు రా శంకులు ఊదేరా.
బొమ్మలు చెక్కులు రా చెక్కులు ఊదేనా.
ఎవరమ్మ నీవెవరే, నీది ఎదరాజ్యమున్నది, నీ తానుగొన్న భూములే, నీ తావురాలు ఎక్కడా, నీ మానుగొన్న భూములే, నీ మద్దరావులు ఎక్కడా, నువ్వు తీనుగొన్న భూములే, నీ తిప్పపూరం ఎక్కడా, నువ్వు బేరం చేసిన భూములే, నీ బేగంపేట ఎక్కడా, నువ్వు ఎవ్వరింటి బిడ్డవే, నువ్వు ఎవ్వరింటి కోడలవో, నువ్వు అత్త పడితే వచ్చి నువ్వు మామ తిడితే వత్తువా?
ఎవరే ఏడు రాజ్యం ఉన్నది, రాజుకున్న భూములే కౌరాలు ఎక్కడా, రాజుకున్న భూములే మధ్యరావులు ఎక్కడా, తేలుకున్న భూములే తిప్పపురం ఎక్కడా, చేసే భూములే జగపేట ఎక్కడా, ఎవరింటి బిడ్డవే ఎవరింటి కోడలు, అత్త కొట్ట వత్తువా, నీ మామ తిట్ల వత్తువా?
నీది ఏ ఊరు ఉన్నదే చిన్నదానా, నీది ఏ ఊరు ఉన్నది?
ఏ ఊర ఉన్నదే చిన్నదానా, నీది ఏ ఊర ఉన్నదే?
నీది ఏ రాజ్యం ఉన్నదే ఎర్రదానా, నీది ఏ రాజ్యం ఉన్నది?
ఏ రాజ్యం ఉన్నదే ఎర్రదానా, నీది ఏ రాజ్యం ఉన్నదే?
నువ్వు అత్త కొడితే వత్తివా చిన్నదానా, నువ్వు మామ తిడితే వత్తివా?
నువ్వు అత్త కొట్ట వత్తువా చిన్నదానా, నువ్వు మామ తిట్ల వత్తువా?
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరు కావచ్చు?
మరి అయ్యా జంగమయ్యా, నా రాజ్యం అడుగుతున్నావా తండ్రి, నా దేశం అడుగుతున్నావా అయ్యా?
రైట్ జంగమోడా
అయ్యా జంగమయ్యా, నా రాజ్యం ఉన్నది తండ్రి, నా దేశం ఉన్నది, మూలగురు రాజ్యం ఉన్నది, గొప్పైన దేశం ఉన్నది.
గోపాల్
మరి అయ్యా ఓ జంగమయ్యా, నా తపస్సు భింగం చేసినావు కాబట్టి ముత్యాలు పట్టుకొని వరహాలు పట్టుకొని జంగమయ్య వేడికి ఎర వచ్చింది.
గది గది.
ఓ రామ రామ,
తపస్సు భంగం చేస్తుంది కదరా ఒరే జంగమోడా,
ఓరి జంగమోడా, నా తపస్సు భంగం చేసినావు కాబట్టి ఏ సంగమోడా, ఏమిరా సంగమోడా, సంగమోడా శివ సంగమోడా, ఏమిరా సంగమోడా, సంగమోడా శివ సంగమోడా, ఏ రాజ్యం ఉన్నది సంగమోడో శివ సంగమోడా,
జంగమోడా జంగమోడా.
ఏయ్
నీ పొడుసుడు
రాజాలు రెడ్డి
కొడుకు
పాడుగారు కదా.
రఘువా సంగమా, దేశాలు రెడ్డి
అగో అగో
కమలాపురము, దర్శకులము, తెలుగు కులము, తెలంగాణ కులము, దేశాలు తిరిగే దేవసంగమోడా, భూమి
ఆగా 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 ఆగా
జంగమ కులం రంకుల కులం.
ఆగి పొడుసుడేందే
మొండెద్దును మొండెద్దును గాన్నే కొడతారు, పోనెద్దును లండెద్దును
లండెద్దురు అయితే గాన్నే పొడతారు కాబట్టి నన్ను కూడా గిన్నె పొడతారా?
గాన్నే కొడతాను.
ఆ లండెద్దురు పడితే పంటది. ఏం చేస్తారే?
తోక పెడతాం.
తోక కొరుకుతారా? మరి నేను వల్ల నాదేం కొరుకుతారే?
నీ చెవులు కొరుకుతాం.
నీ పానం మంచిగా లేదని ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి పోతే ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళ మీద వాడు పెట్టి వాళ్ళు గిన్నె పొడతారు,
చెవులు చెవులు.
అంతే.
వీళ్ళు గిన్నె పొడతారు. మీ పొడుసుడు కగ్గిదాలుగా ఎట్లా కనిపిస్తాను నేను నీకు? ఎట్లా కనిపిస్తాను? గిన్నె పొడతాను.
మరి ఏమైనా ఇల్లు అనుకున్నావా, జాగ అనుకున్నావా?
మాట మాట్లాడితే బలబల మాట్లాడాలి, నవ్వుతే కిలకిల నవ్వాలి, పిత్తుతే బర్రు అని పిత్తాలి.
మరి తుస్సు అన్న పిత్తో.
అది తుస్సువన్న పిత్తైందనుకో బిడ్డో, అది 70 మంది నా మాత్రం లేకపోద్ది. బర్రువన్న పిత్తు బదనం కాకుంటుంటది. వచ్చినప్పుడు ఏ విధం బర్కు అనాలి. బర్కు అంటే ఇక గీవే పిత్తింది గీవే పిత్తింది గీవే పిత్తింది అంటారు, సప్పకుంటారు. ఆడు చూసుకుంటా ఇటు చూసుకుంటా వీళ్ళున్నారా వాళ్ళున్నారా ఎట్లనే ఇప్పుడే రావచ్చా అని చెప్పి మెల్లమెల్ల గిడిసిన అనుకో, మూతలకాడ బట్టలు పెట్టిననుకో బిడ్డో 36 తిట్లు తిట్టుకుంటా పోతారు. అందుకనే నేను మాట మాట్లాడితే బలబల మాట్లాడతా, నవ్వుతే కిలకిల నవ్వుతా, పిత్తుతే బర్రు అని పిత్తుతా. Don't worry, take it easy. ఇంటింటి మట్టికి పోయి మట్టి పోయా కానీ మాకు పోయి ఉన్నది బిడ్డ.
ఏ
ఉండదు ఉండదు
ఎవల పిత్తు వల్ల కమ్మటి వాసన అత్తదుర్రా.
బాగా
మంది విత్తుతనే కంపు కొట్టి పాడు చేస్తుంది. మన పిత్తు మన కమ్మగ లవంగాలు ఏలకులు నవోతు సెమియాల పాశం వాసన వస్తుంది ఎరికేరా. మంది విత్తుతనే కంపు వాసన వస్తుంది. ఏంద్రా తప్పు బాగా నవ్వుతారు.
ఏ గబ్బు అసలు వస్తుంది.
నీకు రాదురా పిత్తు, నీ పిల్లం పిత్తదిరా, నీ మరదలు విత్తదిరా.
ఏ
నేను మరదలు మాట్లా పెట్టా, నేను మరదలు అంటే బతికొచ్చిందమ్మా. ఇగో ఈయన పిల్లలు డెలివరీకి ఉంది, డెలివరీకి ఉంటే వీని మరదలు ఇంత ఆసరైతే అని వచ్చింది. ఆసరైతే అని వచ్చిన తర్వాత ఈయన మాదంటి పిసినారు ముట్ట కొడుకు ఒక్క టీవీ అన్న కొడుకు ఖర్చు పెట్టంత ఇయ్యల్ల రేపు ఎవరింటికన్నా అయినా కానీ ఎల్ఈడి టీవీలు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి, వాషింగ్ మిషన్లు ఉంటాయి.
ఏం ఆసరా అయితే నచ్చింది.
ఈయన మాదాన్ని గబ్బిస్తు పిసినారిస్తు పిసినారి సంఘం అధ్యక్షుడు. అయితే ఇక టీవీ లేపోయిన వల్ల మెల్లగా మా ఇంటికి టీవీ చూస్తానికి అలవాటు అయింది. ఎవరు వీని మరదలు సాయంత్రం సీరియల్ వస్తాయి కదా, కార్తీక దీపం సీరియల్, కండలు కోసుకుంటుంది వీని మరదలు కార్తీక దీపం సీరియల్ అంటే. ఇక రోజు మా ఇంటికి వస్తుంది. వచ్చి మెల్లగా మా పిల్లలతోటి అక్క అన్న వరుస పెట్టుకున్నది. అక్క అని వరుస పెట్టుకొని మెల్లగా నన్ను కూడా పరిచయం చేసుకొని బావ అని పిలిచింది అవ్వ. ఏ నా గుండెల బాంబు వేసినట్టు అయింది, నా గుండెల తిప్పకు, నా గుండెల బాంబు వేసినట్టు అయింది. ఇక నా పానమంతా తాయిమై అవుతుంది, అగుళ్ళు పుగుళ్ళు అవుతుంది. బావ అన్నప్పుడల్లా నా గుండె బ్లాస్టింగ్ అయిపోతాను. ఇక మేమేం చేసినాం, కొమరెల్లి కెమెరాడ కొండగట్టుకు జాతర పోతాం తయారైనాం. తయారైన తర్వాత ఈ పిల్లే చేసింది, ఓ బావా అబ్బా ప్లీజ్ నేను ఎన్నడూ కొమరెల్లి ఎములాడ కొండగట్టు చూడలేదు, ఒక్క సీటు ఉంటే నేను కూడా అత్త బావా అన్నది. ఏ బావా అన్నప్పుడల్లా నా పానాలు అన్నీ వెళ్ళిపోతాను, ఏ గడ్డపారలు గుచ్చినట్టు అవుతారు ఏది నా గుండెల అన్నోళ్ళే సరే కటకటలు కొట్టకొట్టి ఈ పిల్ల తర్వాత మరి మేము 10 మంది ఆడి ఆడికైనాం. ఎట్టగా ఎవరిని పని చేసిన కోపమే అని బాగా ఆలోచించిన తెల్లందాకా ఆలోచించిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది నాకు. తెల్లారితేనే ఏమని చెప్పిన ఎరికేనా, ఇక ఎవరిని పని చేసినా కానీ బంద్ కాదు, నా పిల్లనే పని చేస్తా అని ఏం చేసినా. తెల్లారిన తర్వాత నా పిల్లలతో ఏమని చెప్పినా, పిల్లవా పిల్లవా మీ అన్నగాడు బండి మీద పడ్డాడట, కాలు విరిగిందాట, నువ్వో అన్న పిల్లవా అని అన్నోళ్ళ కథ నా పిల్లవో అన్నో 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 అన్న అన్నదా బస్ ఎక్కింది. ఫ్రీ బస్ ఏనా ఏమైనా టికెటా? ఫ్రీ బస్ ఏనా? బస్ ఎక్కింది నా పిల్ల పోయింది. ఏ తర్వాత ఏ పిల్ల నీకు సీట్ దొరికింది రమ్మని చెప్పిన. ఎక్క 4-5 పంజాబ్ ప్లేస్లో అయితే అట్లా పెట్టుకున్నది బ్యాగ్లా, వచ్చింది అయితే సెంటర్ సీట్లో కూర్చున్నది రా. నేను ముందర సీట్లో కూర్చున్నా, ఆమె సెంటర్ సీట్లో కూర్చున్నది. ఈపు గీపు ఆనిచ్చ కూర్చున్నది నాకు. నేను డ్రైవర్ పక్క పట్టి కూర్చుంటే ఆమె నా వెనక కూర్చున్నది, ఈపు గీపు ఆనింది. ఇక టాటా ఏసి కదిలింది అమ్మ కరీంనగర్ దాకా పోయినాం. పోయిన తర్వాత బైపాస్ కాడ ఏమన్నా దొరికారా, ఓ బావా అని పిలిచింది. ఏంది పిల్ల అంటే బావ అన్నప్పుడు నా పానమంతా వెళ్ళిపోతుంది, పానమంతా సూరు పట్టాంది.
పానాలు వెళ్ళిపోతాను.
ఇక బావ అన్న లేదు పిల్ల అంటే, అయ్యో అంత ఎట్లా అవుతుంది ఆ బావ, ఏమన్నా తినిపియవా బావ అన్నది. ఏరి కాట కటల కుట కుట ఉన్న పైసలన్నీ వస్తుంది నీకోసం ఇక్కడనే పో, నీ అక్క రాకనే పో.
దాని మొత్తం పైసలు నీకే పెడతా అన్న. బైపాస్ కరిమార్లా 2 ప్లేట్లున్నర ముద్దగారలు తినిపించినమ్మా. ఒక్కసారి ఆగింది. ఆడ వల్ల బండి ఎక్కినాం, మళ్ళీ సిద్దిపేట కాడికి పోయినాం. ఓ బావా అన్నది, ఏది పిల్లాకి మళ్ళీ ఎట్లా అవుతుంది కదా బావా అన్నది. ఈ యొక్క 4 సమోసాలు తినిపించినావా. ఆడొక్క కాపీ తాగిపించిన, ఆడ కాపీ తాగింది, సమోసాలు తిన్నది. ఇక బండి కదిలింది. కొమరెల్లి కమాన్ తర్వాత ఆడుతుందిరా. దాడుతా ఏమో టపేళ్ళు టపేళ్ళు పడి సప్పుడు వస్తుంది. ఆ కమాన్ తర్వాత ఆడతా ఏ డ్రైవర్ సాబ్ ఏందా ఏమో సప్పుడు బాగా వస్తుంది, కట్టల సప్పుడు అని నేనంటే, ఏ లేదన్నా నేను మొన్ననే గోదావరిఖని ఎట్టి పీసులా కట్టలు మోపింగ్ చేయించుకొని వచ్చిన 3000 ఖర్చు పెట్టి, ఇది నా బండి సప్పుడు కాదన్న ఎక్కడి నుంచి వస్తుందని వాడంటాడు. ఎక్కడ నీ బండి సప్పుడా అని నేను అంటానా. వాడికి నాకు లొల్లి అవుతుంది. లొల్లి అవుతుంది కదా, ఈయన మరదలు వెనక కూర్చుండే ఏమంటాను దొరికేనా. ఓ బావా ఏది పిల్లాకి శిరోత పాడుగా నేనే బావా, ఆడ ముద్దగారలా ఈడ సమోసాలు ఆయే ఇంటికాడ పెసరపప్పుతో తినచ్చిన బావా నేనే బావ అంట. చీ పాడుగానంటుంది, టపేలు టపేలు పడి ఎత్తాను. ఈ మీరు మరదళ్ళు మధ్య పెట్టా. అయ్యయ్యో రే బిడ్డారా, అయ్యయ్యో రే బిడ్డారా, నా సాయి సాయి బిడ్డారా, నా దయగల్లా బిడ్డారా, నా దయగల్లా బిడ్డారా, నేను భూములు తిరిగేటి, నేను దివ్యదంగమయ్యాను, నేను రాజ్యాలు తిరిగేటి, నేను రంగు దంగమయ్యాను, నేను దేశాలు తిరిగేటి, నేను దేవదంగమయ్యాను, నేను తిరుక్కుంటా తిరుక్కుంటా నేను ఈ ఊళ్ళే కత్తిని, ఏ పాడుబడ్డ గుల్లల్లా ఓ ఘోరమైన పూజలు బిడ్డ నువ్వు ఉయ్యాల కడితీవి, నీకు ఏం కట్టా వచ్చేను, నీకు ఏం బాధాలు వచ్చేను, నీకు ఏం కట్టా వచ్చాను నాతోటి చెప్పావు,
అయ్యయ్యో బిడ్డారా, అయ్యయ్యో బిడ్డారా, సాయి సాయి బిడ్డారా, దయగల్లా బిడ్డారా, దయగల్లా బిడ్డారా, భూములో తిరిగేది దివ్యదంగమయ్యాను, రాజ్యాలో తిరిగేది రంగుదంగమయ్యాను, దేశాలు తిరిగేది దేవదంగమయ్యాను, తిరుక్కుంటా తిరుక్కుంటా ఊళ్ళే కచ్చేని పాడుపడ్డ గుళ్ళల్లా ఘోరమైన పూజలు నువ్వు ఎలా కట్టేవి, ఏం కట్టా వచ్చేను, ఏం బలాలు వచ్చేను, ఏ కష్టం వచ్చేనో నాతోటి చెప్పావు,
నీకు ఏం బాధాలు వచ్చానో నాతోటి చెప్పావు.
నువ్వు ఏం బలాలు వచ్చేనో నాతోటి చెప్పావు.
నా బిడ్డ నాకు ఊరు లేదు పల్లె లేదు, ఏడ పొద్దు అదే నా ఊరు, ఏడ తెల్లారుతుంది నా ఊరు. నా బిడ్డ నువ్వు బిడ్డల్ల బిడ్డల ఉన్నావు, తోడ బిడ్డ చెల్లోల ఉన్నావు. నీకు ఏమి కట్టం వచ్చిందని నీ పూజ భంగం చేసిందేనా?